సో ఫ్రెండ్స్, మాకు మళ్ళీ చేప అయితే లాగింది. చూస్తున్నారు కదా, ఊకైతే వేస్తున్నాను ఇప్పుడు, మళ్ళీ మిస్ అయింది. ఇగోండి, ఊకైతే వేస్తాను నేను. ఇగో ఈ చేప అయితే మళ్ళీ ఇంకోటి పడ్డది. దాని ముందు రెండు చేపలు అయితే లాగాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇగోండి, తప్పిస్తున్నాను ఇప్పుడు నేను చేప అయితే. చూస్తున్నారు కదా, దాన్ని ఊక అంటారు. ఊకతో తప్పించేసి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి దాని దగ్గర. వచ్చి మళ్ళీ చూపిస్తాను చేపని, చూడండి. ఇప్పుడు చూస్తున్నారు కదా చేప అయితే. ఇగోండి, వెనకాల చేపలు లాగేస్తున్నాయి. మళ్ళీ ఇంకో చేప అయితే లాగింది. ఇగోండి, గాల్లో తేలుకొస్తుంది చేప. అది చచ్చిపోయింది చేప అయితే అది. దానికైతే ఊకే బోటుకైతే మాకు ఒక అనుకోని సంఘటన అయితే జరిగింది. చూస్తున్నారు కదా, బోటుకైతే తగిలేసింది. ఆ బోటుకి తగిలేసిందాన్ని ఎలా తప్పించి బయట తీస్తాం చూడండి ఒకసారి. ఇప్పుడు ఇదిగోండి, పైకి అయితే తీసుకొస్తున్నాం. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే లేకపోతే చేపలు అయితే పోతాయి. చూస్తున్నారు కదా, బయటకు అయితే తీసుకొస్తాం. ఇక్కడ కొత్త కొత్త వీడియోలు చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్.